మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న, ఎప్పటి నుంచో అడుగుతున్న వ్లాగ్, skincare vlog మీకోసం ఈరోజు. నేను ఎందుకు స్ప్రే చేసుకోవట్లేదో కూడా చెప్తాను. నేను స్ప్రే చేసుకుంటే ఐబ్రోస్ మొత్తం వెట్ అయిపోతుంది, మళ్ళీ ఇట్లా తీసి ఇట్లా కొట్టాలన్నమాట, మళ్ళీ ఇట్లా తీసి ఇట్లా కొట్టాలన్నమాట. ఎట్లుందో అసలు ఎక్కడో పడేసాను రిబ్బన్. దీని గురించి నా ఫ్రెండ్స్ నన్ను తిడతారు, ఇంకా నువ్వు చిన్న పిల్లవా ఇలాంటివి వాడతావు అని చెప్పి. ఎక్కువైపోయింది కదా. Just clean and come. Hey guys, welcome back to our YouTube channel. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే skincare vlog. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా, ఎప్పటి నుంచో అడుగుతున్న వ్లాగ్, skincare vlog మీకోసం ఈరోజు.
బై the way, నా జుట్టు చూడండి గైస్, ఘోరంగా వేవీగా ఉంది. ఈ హెయిర్ కట్ నేనే ప్రయోగం చేసుకున్నాను. ఇది నాకు సెట్ అయిందా లేదా చెప్పండి, నాకైతే నచ్చలేదు.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
సో skincare start చేసే ముందు ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇది పొద్దున్న టైం కాబట్టి నేను ఇప్పుడే స్నానం చేసుకొని వచ్చాను. సో నేను ఫేస్ వాష్ చేసుకోవట్లేదు. అండ్ ఫేస్ వాషెస్ అయితే నేను యూస్ చేసేవి చాలా, మేకప్ ఒకవేళ తీయాలి అనుకుంటే క్లెన్జింగ్ బామ్ వాడతాను, లేకపోతే I use makeup remover wipes ఉంటాయి కదా, అవి వాడతాను. సో ఫేస్ వాష్ అని పర్టికులర్గా ఏ ప్రోడక్ట్ కూడా, అదే కాదు ఏ ప్రోడక్ట్ కూడా నేను కాన్స్టెంట్గా ఇవే ప్రోడక్ట్స్ వాడతాను అని అయితే ఏం లేదు. సో నచ్చినప్పుడు నచ్చిన ప్రోడక్ట్స్ ముఖానికి వేసుకుంటారు అనమాట. ఓకే, ఫేస్ వాష్ మళ్ళీ నేనేం చేసుకోవట్లేదు, ఆల్రెడీ ముఖానికి సబ్బు వేసుకున్నాను కాబట్టి బాగానే ఉంది కాబట్టి. ఓకే, స్కిన్ కేర్లో ఫస్ట్ ఏం చేసుకోవాలి, టోనర్ వేసుకోవాలి. టోనర్కి నేను ఇది వాడతాను. నా ప్రోడక్ట్స్ అన్నీ బేసిక్ ప్రోడక్ట్స్ గైస్, అండ్ ఎక్కడైనా దొరికేస్తాయి ఇవి. సో టోనర్ మనం నార్మల్గా కాటన్ ప్యాడ్స్ ఉంటాయి కదా, దాని మీద వేసుకుంటారు. అండ్ నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా రాసుకుంటాను. ఒకసారి నేను ఇలా చేయి మీద స్ప్రే చేసి మొత్తం ఇట్లా ఇట్లా అనుకొని ఇలా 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 డ్యాబ్ చేసుకుంటాను. అండ్ కొన్నిసార్లు నేను డైరెక్ట్ ఫేస్ మీద వేసుకుంటాను. సో ఇప్పుడైతే నేను ఫేస్ మీద వేసుకోవట్లేదు, ఎందుకంటే జుట్టు మొత్తం మీద అంతా అయిపోతుంది కాబట్టి. సో ఫేస్ చేయి మీద వేసుకుంటున్నాను ఫస్ట్. వేసి ఎక్కువ రబ్ చేయకుండా Neck most important. ఏం ప్రోడక్ట్స్ మీరు ఫేస్కి వేసినా కూడా నెక్కి వేయడం మర్చిపోకండి. ఓకే, ఇది డ్రై అయ్యే వరకు ఉంచుదాం. నేను ఎందుకు స్ప్రే చేసుకోవట్లేదో కూడా చెప్తాను. నేను స్ప్రే చేసుకుంటే ఐబ్రోస్ మొత్తం వెట్ అయిపోతుంది, మళ్ళీ ఇట్లా తీసి ఇట్లా కొట్టాలన్నమాట. కొంచెం డ్రై అవ్వాలి. బై the way, ఈ టోనర్ నాది సెకండ్ బాటిల్, అందుకే కొత్తగా ఉంది. ఇంకా చూసారు ఇక్కడికే ఉంది. ఇది నా సెకండ్, ఇది ఫస్ట్ బాటిల్, ఇది సెకండ్ బాటిల్. టోనర్ తర్వాత సిరమ్స్, స్నెయిల్ మ్యూకిన్ మ్యూసిన్ ఏదో ఇది కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. మోస్ట్ వైరల్ ప్రోడక్ట్ ఇప్పుడు 2023లో అనుకుంటా, ఏమో గుర్తులేదు. సో ఇది 2 పంప్స్ తీసుకుంటున్నాను. అద్దం లేదు గైస్, ఈ కెమెరా ఏమో నాకు కొంచెం దూరంగా ఉంది. ఓకే, సో మ్యూసిన్ వేసుకునే పద్ధతి రెండు రకాలు ఉంటుంది. సో ఫస్ట్ ఇలా లేయర్ లాగా ఇలా అప్లై చేసుకోవడం, అండ్ ఇంకొకటి వేసి చేతిలో వేసి టప్ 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 ఇలా డ్యాబ్ చేసుకోవడం. ఇలా రెండు వేస్ కూడా మీరు వాడచ్చు. నాకేమనిపించిందంటే నేను ఫస్ట్లో ఇలానే అప్లై చేసుకునేదాన్ని. సో తర్వాత నాకు తెలిసింది ఇలా అప్లై చేసుకునేదానికన్నా డ్యాబ్ చేసుకుంటే బాగా వర్క్ అవుతుంది అని చెప్పి నేను విన్నాను. బట్ నాకు ఎందుకు అది మిత్తో ఏమో నాకు తెలియదు, నాకు ఇలా ఇలా అప్లై చేసుకుంటేనే నాకు బాగా అనిపించింది డ్యాబ్ చేసేదానికన్నా. సో ఇదన్నమాట మ్యూసిన్. ఇది కూడా అందరికీ తెలిసిన ప్రోడక్ట్. సిరమ్ తర్వాత మాయిశ్చరైజర్. మాయిశ్చరైజర్ నేను డిఫరెంట్ డిఫరెంట్ మాయిశ్చరైజర్స్ వాడతాను, టోనర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాడతాను. లైక్ ఒకటే ప్రోడక్ట్ అని నా దగ్గర ఉండవు ఏవి కూడా. సన్ స్క్రీన్లో ఒక 3-4 టైప్స్ వాడతాను, మాయిశ్చరైజర్స్లో ఒక 2-3 టైప్స్ వాడతాను, అలా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. మాయిశ్చరైజర్ చేసి ఇది కూడా కాసరెక్స్ నుంచే, ఆల్ ఇన్ వన్ క్రీమ్ అని చెప్పి. So this one okay. So ఇది కూడా అయిపోవచ్చింది. ఇది టెక్స్చర్ చాలా బాగుంటుంది, చూడండి చూపిస్తాను, ఇంత అవసరం లేదు. సో నాది డ్రై స్కిన్ అనమాట. సి లైక్ చూడండి ఎట్లుందో. ఓ ఓకే, ఇది రాసుకున్నాక నా స్కిన్కి ప్రాణం వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. సో ఇవన్నీ మీరు కొనుక్కోవాలన్నా కూడా నార్మల్ బ్లింకిట్స్లో అలా కూడా దొరికేస్తాయి, పెద్ద కష్టం ఏం కాదనమాట. అన్నీ బేసిక్ ప్రోడక్ట్స్ నేను వాడతాను. మాయిశ్చరైజర్ రాసిన తర్వాత ఇలా జిడ్డు జిడ్డుగా కనిపిస్తుంది, బట్ కాసేపటికి ఒక 1-2 మినిట్స్లో మళ్ళీ ఇది డ్రై అయిపోతుంది. సో మాయిశ్చరైజర్ తర్వాత most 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 important sunscreen. Sunscreen చాలా చాలా ఇంపార్టెంట్. సన్స్క్రీన్లో నేను మొత్తం 1 2 3 4 4 4 4 రకాలు ఉన్నాయి సన్ స్క్రీన్స్. ఓకే, ఎందుకు 4 రకాలు అనేది కూడా నేను చెప్తాను. కొన్నిసార్లు అంటే డిపెండ్స్ ఆన్ my mood. కొన్నిసార్లు నాకు మ్యాట్ ఫినిష్ కావాలనిపిస్తే నేను ఒక సన్ స్క్రీన్ వాడతా. అండ్ ఒక్కోసారి బయటకు వెళ్ళేటప్పుడు రీఅప్లికేషన్కి పనికొస్తుంది కాబట్టి సన్ స్క్రీన్ స్టిక్ వాడతాను. This is from Dot and Key అండి. ఇది కూడా మీకు ఈజీగా దొరుకుతుంది, సన్ స్క్రీన్ స్టిక్ అనమాట. సో ఇది ఏంటంటే నార్మల్గా మీరు ఇలా అప్లై చేసుకోవడమే. ఇప్పుడు నార్మల్గా లిప్ బామ్ అవన్నీ అప్లై చేస్తారు కదా, అలా అప్లై చేసుకోవడమే. రీఅప్లికేషన్కి బాగా పనిచేస్తుంది. ఇది బ్యూటీ ఆఫ్ జోసన్, ఇది కూడా మీకు చాలా వరకు వినే ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో మీరు చూసే సంత అంతా నా దగ్గరే ఉంటుంది. ఓకే, ఇదైతే ఇది కూడా మీకు ఈజీగా దొరుకుతుంది. సో ఇది వచ్చేసి నేను నార్మల్గా ఎప్పుడైనా మేకప్ కింద వేసుకోవడానికి యూస్ చేస్తుంటాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా అయిపోయింది, సి అయిపోయింది. అండ్ నేను రెగ్యులర్గా యూస్ చేసేది ఇది డాట్ అండ్ కీ నుంచి. ఇది కూడా మీకు నార్మల్గా స్టోర్స్లో, బ్లింకిట్లో ఎక్కడైనా దొరికేస్తుంది. అండ్ నేను ఇది ఎందుకు వాడతానంటే ఇది టింటెడ్ అనమాట. డైలీ వేర్ కోసం బాగా పనిచేస్తుంది, బాగుంటుంది. నేను రెగ్యులర్గా యూస్ చేసే ప్రోడక్ట్స్లో ఇదొకటి.
Just your skin but better అనమాట. వైట్ కాస్ట్ ఉండదు, ఏముండదు. బట్ ఏంది అంటే మీరు షేడ్ మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి. నేనైతే షేడ్ 01 వాడుతున్నాను. ఇది పేరు పోర్సిలైన్ అంట. సో అది నా షేడ్. నేను మస్ట్ అండ్ should carry చేసే products 3: moisturizer, sunscreen and lip balm. Lip బామ్లో కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్వి వాడతాను. సో అసలు ఎక్కడ వాడేసాను lip balm, I show you. So lip బామ్స్లో నేను యాక్చువల్గా 4 లిప్ బామ్స్ నేను వాడతాను డిఫరెంట్ డిఫరెంట్వి. అందులో ఒకటి వచ్చేసి ఇది టింటెడ్ లిప్ బామ్ అనమాట, కొత్తది, నాకు పెద్దగా అంత నచ్చలేదు. అండ్ దీని గురించి నా ఫ్రెండ్స్ నన్ను తిడతారు, ఇంకా నువ్వు చిన్న పిల్లవా ఇలాంటివి వాడతావు అని చెప్పి. ఇది లిప్ గ్లాస్ యాక్చువల్లీ. దాని తర్వాత నార్మల్ వ్యాజ్లిన్ ఉంటుంది కదా, అది వాడుతున్నా. అదే నాకు చాలా బెస్ట్ అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి కూడా ఉంటుంది, that is also from Dot and Key. అందులో SPF కూడా ఉంటుంది. అది ఎక్కడో పడేసాను. నేను నార్మల్గా క్యారీ చేస్తుంటా కదా బ్యాగ్స్లో, అవి ఎన్నో ఏదేదో బ్యాగ్లో ఉంది, అది నాకు దొరకలేదు. ఓకే, ప్రస్తుతానికైతే నేను ఇదే వేసుకుంటున్నా. జస్ట్ డ్యాబ్ చేసుకుంటే సరిపోతుంది. ఎస్, నైస్. అంతే గైస్. సో ఇప్పుడు ఫుల్ స్లీవ్స్ కాబట్టి నేను సన్ స్క్రీన్ వేసుకోవట్లేదు. స్కిన్ కేర్తో పాటు బాడీ కేర్ కూడా ఇంపార్టెంట్. అది నేను లేట్గా తెలుసుకున్నాను. బాడీ కోసం కూడా నేను సన్ స్క్రీన్ వాడతాను. లైక్ సన్ స్క్రీన్ స్ప్రే ఉంటుంది అండ్ క్రీమ్ కూడా ఉంటుంది. మీకు కావాలంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు, లేకపోతే మీ ముఖం ఒక రంగు, బాడీ ఒక రంగు కనిపిస్తుంది అనమాట. మీ బాడీ కూడా హ్యాండ్స్ ఎస్పెషల్లీ ఎక్స్పోజ్ అవుతుంది సన్లైట్కి, కాబట్టి మీరు యూస్ చేసుకుంటే సన్ స్క్రీన్ బాడీకి చాలా మంచిది. Okay guys, this is my skin care routine. ఇంకా ఎలాంటి వ్లాగ్స్ మీకు కావాలి అనేవి let me know. నేను తప్పకుండా యాక్టివ్ ఉంటాను. And see all in the next vlog. Bye. Don't forget to like, share and subscribe.